అందరికీ నమస్కారం అండి. ఉద్యోగులకు పెన్షన్దారులకు కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తాజాగా వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఎనిమిదవ వేతన సంఘం సిఫారసులు అమలుతో పింఛన్దారులు లబ్ధిదారులు భారీగా లబ్ధి పొందుతున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్ర కేబినెట్ జనవరి పదహారున ఏదైతే ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు సిఫారసు చేసింది. ప్రధాని నరేంద్ర మోదీ జనవరి పది పదహారున ఎనిమిదవ వేతన సంఘ ఏర్పాటు సిఫారసు చేసింది. యాభై లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అరవై ఐదు లక్షల పెన్షన్ల ఇది లబ్ధి చేకూరుస్తుందన్నమాట. ఎనిమిదవ వేతన సంఘం ద్వారా సవరించిన జీతాలు భత్యాలతో దాదాపు కోటి కుటుంబాలకు లబ్ధి పొందుతాయి. ఇది వాళ్ళెంతో ప్రయోజనకరం. వేతన సంఘం ఒకటి పాయింట్ తొమ్మిది రెండు నుండి రెండు పాయింట్ ఎనిమిది ఆరు మధ్య ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను నిర్ణయిస్తుందని మీడియా కథనాలు అయితే సూచిస్తున్నాయి. కాబట్టి ఇది జీతంతో అంటే జీతాలపైన గణనీయమైన ప్రభావం చూపుతుంది. రెండు పాయింట్ ఎనిమిది ఆరు ఫిట్మెంట్ ఫ్యాక్టర్తో కనీస ప్రాథమిక జీతం నెలకు పద్దెనిమిది వేల రూపాయల నుంచి యాభై ఒక వెయ్యి నాలుగు వందల ఎనభైకి పెరుగుతుంది. అంటే దాదాపు మూడు రెట్లు పెరుగుదల. ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కనీసం పెన్షన్ను తొమ్మిది వేల నుండి ఇరవై ఐదు వేల ఏడు వందల నలభైకి అయితే పెంచుతుంది. గరిష్ట పెన్షన్ లక్ష రూపాయలు దాటేయవచ్చు. ఎనిమిదవ వేతన సంఘం వచ్చే ఏడాదిలో అమలు కావచ్చు. కేంద్రం ఏడాది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు టీఏ ప్రకటించలేదు. దీంతో ఎనిమిదవ వేతన సంఘం పైన ఊహాగానాలు పెరిగాయన్నమాట. ఇక ఎనిమిదవ వేతన సంఘం అమలుకు చాలా కాలం ఉన్న డిమాండ్, కొత్త డిఏ కోసం చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారు. కేంద్ర ఉద్యోగులకు చివరిసారిగా గత దీపావళి డిఏ అయితే పెంచారనమాట.